హాయ్ ఫ్రెండ్స్, మనం చూసేది ఇప్పుడు కావలి దగ్గర ఉన్న నుడా లేఅవుట్. ఇది దీని పేరు వచ్చి స్కంద లేఅవుట్ అంటారు. ఇది మొత్తం కూడా మనకి 40 అడుగుల రోడ్లు ఇచ్చున్నారు. లేఅవుట్ మొత్తం ఫుల్గా డెవలప్మెంట్ అయి ఉంది. ఆల్రెడీ ఇల్లు కూడా కడుతున్నారు ఇక్కడ. మనకి కట్టుకొని కొంతమంది ఇక్కడే ఉండటానికి వస్తూ ఉంటున్నారు. ఆల్రెడీ 3 phase line current, మొత్తం వెంచర్ మొత్తం డెవలప్మెంటింగు, మొత్తం 26 అంకణాలు ఇక్కడ ఉండే బిట్లు. తూర్పులు అయితే పరమట్లు అయితే మనకి ఇక్కడ వర్షం పడింది ఈరోజు, దానివల్ల కొంచెం నీళ్లు నిలబడ్డాయి. మన ఛానల్ చూస్తున్న వారు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోలు ఎక్కడికి వెళ్ళాయి, ఎక్కడ దాకా వచ్చాయని మాకు కొంచెం సంతోషంగా ఉంటుంది. ఇప్పుడే మన కావలి నుంచి కొత్తగా ఛానల్ పెట్టాము, Balu beulah real estate అని. ఇదైతే మనకి ఒక 30 lakhs పడుతుంది, 26 అంకణమ్స్. మనకి ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్కి అద్భుతంగా ఉంటుంది. పక్కనే వెంచర్ వేసి ఉన్నారు. ఆ వెంచర్లో కూడా మనకి అది స్టార్టింగ్లో 65,000 వేస్తే ఇప్పుడు ఈ 2 సంవత్సరాలలో అది 1,70,000కు పోవడం జరిగింది. అదే రీతిగా ఇక్కడ కూడా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ 1,30,000 1,40,000 నడుస్తుంది అంకణం ఇక్కడ. మనకి ఇటుపోతే తుమ్మలపెంట హైవే ఫేసింగ్ వస్తుంది, ఇటుపోతే కావలి రైల్వే స్టేషన్కి వస్తుంది. రైల్వే స్టేషన్కి కరెక్ట్గా 1 కిలోమీటర్ సరౌండింగ్లో ఉన్నాము. మనకి ఆల్రెడీ ట్యాంకీ, వాటర్ కలెక్షను, ఒక ఫ్లాట్కి షెట్లు ఇచ్చున్నారు. ఆల్రెడీ ఇప్పుడైనా ఇల్లు కట్టుకొని ఉండొచ్చు. కాకపోతే మనకి ఇది ఒక చూసేదానికి ఒక ఫ్యూచర్లో మంచి వెంచర్ అని చెప్పుకోవచ్చు. ఒక వైఎస్ఎస్ కాలనీ ఇప్పుడు కావలిలో పేరుగా ఉంది. బ్రహ్మం గారు చెప్పినట్లు kavali kanakapatnam అనేది చూస్తూ ఉన్నాము. మొత్తం కావలి సరౌండింగ్లో కావలి రేట్లు పెరిగినట్టుగా ఎక్కడా పెరగలేదు. మనకి ఫిషింగ్ జోల్దిన్ ఫిషింగ్ హార్బర్, రామాయపట్నం పోర్టు పోతే మనకి ప్లస్ కావలికి ప్లస్ అయింది ఎయిర్పోర్టు. దీనివల్ల బ్రహ్మం గారు చెప్పినట్లు కావలి కనకపట్నమే అవుతుంది. మనకి ఇటుపోతే highway facing, national NH 16 highway facing ఉంది. ఇక్కడ రేట్ చాలా పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, లేదు ఇల్లు కట్టుకొని ఉండాలన్నా మన బెస్ట్ ఆప్షన్ ఇది నుడా లేఅవుట్.
ఆల్రెడీ బీటీ రోడ్లు వేసేసి ఉన్నాయి, డ్రైనేజ్ ఇచ్చేస్తున్నారు. అద్భుతమైన వాతావరణం, పొల్యూషన్ ఏమి ఉండదు ఇక్కడ. ఫ్యూచర్లో ఇంకా రేట్లు 3 లక్షల వరకు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరైతే త్వరపడి ముందుగా తీసుకుంటారో వాళ్ళకి మంచి మంచి బిట్లు ఉంటాయి. చుట్టూ గేటెడ్ కమ్యూనిటీ ఇది.